చాలా రోజుల గ్యాప్ తర్వాత కింగ్డమ్తో హీరో విజయ్ దేవరకొండ సక్సెస్ కొట్టాడు. మూవీ ఓపెనింగ్స్ కూడా ఈ విషయాన్ని ప్రూవ్ చేశాయి. మరోవైపు విజయ్ దేవరకొండ కూడా తాను నటించిన ఖుషి ఫ్యామిలీ స్టార్ల ఇమేజ్ నుంచి బయటపడి హిట్ కోసం ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. ఇక విజయ్ దేవరకొండ హీరోగా తెరకెక్కిన సినిమా కావడంతో కింగ్డమ్కు కూడా మంచి బజ్ క్రియేట్ అయింది. ఇక ఈ చిత్రంలో దర్శకుడు గౌతమ్ తిన్ననూరి విభిన్నమైన కథనాన్ని తెరకెక్కించాడు. ఈ మూవీలో శ్రీకాకుళం నుంచి చిన్నప్పుడే శ్రీలంకలోని ఒక దీవికి వెళ్ళిన ప్రజలు శ్రీలంకలో ఉండే మాఫియా కోసం స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. ఇక ఈ దీవిలో ఉండే వాళ్ళను అటు శ్రీలంక ప్రభుత్వం ఇటు భారత ప్రభుత్వం కూడా ఓన్ చేసుకోవు. అందుకే వాళ్ళు తమ మనుగడ కోసం ఆ మాఫియా చెప్పే పనులు చేస్తూ బతుకుతుంటారు. ఇక దీనికి విజయ్ దేవరకొండ సత్యదేవులతో అన్నదమ్ముల అనుబంధం జోడించి గౌతమ్ తిన్ననూరి కథను తెరకెక్కించాడు. పాత్రల పరంగా హీరో విజయ్ దేవరకొండ సత్యదేవుల యాక్షన్కు తోడు కథలో కూడా కొత్తదనాన్ని తెరకెక్కించాడు దర్శకుడు గౌతమ్. కానిస్టేబుల్గా ఉన్న సమయంలో పోలీసు ఉన్నతాధికారిపై చేయి చేసుకున్న విజయ్ దేవరకొండను ఎందుకు సస్పెండ్ చేయకూడదో చెప్పాలని విచారణ అధికారి అడిగిన సమయంలో విజయ్ చెప్పే డైలాగులు ఆకట్టుకునేలా ఉన్నాయి. ఇక కానిస్టేబుల్గా పనిచేసే విజయ్ దేవరకొండ అన్న కోసం వెతుక్కుంటూ శ్రీలంక ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అక్కడ ఏం జరిగింది అనేదే Kingdom Movie. ఇక ఈ సినిమాలో మురుగన్ పాత్రలో కనిపించిన మలయాళ నటుడు వెంకటేష్ తన నటనతో ఆకట్టుకున్నాడు. అయితే కింగ్డమ్ మూవీలో హీరోయిన్ భాగ్యశ్రీ రోల్ ఎందుకు పెట్టారో ఎవరికీ అర్థం కాదు. ఇక ఈ మూవీలో ఆమె స్క్రీన్ టైం చాలా తక్కువ. కింగ్డమ్తో అయినా హిట్ సాధించి తాను కూడా స్టార్ హీరోలలో పక్కన నిలబడాలి అనుకునే విజయ్ దేవరకొండ కోరిక ఈ సినిమాతో నెరవేరిందనే చెప్పొచ్చు. అయితే అనిరుద్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనే చెప్పొచ్చు. రొటీన్ స్టోరీ అయినా ప్రేక్షకులను ఎంగేజ్ చేసేలా సినిమా మేకింగ్, టేకింగ్ అంశాల్లో దర్శకుడు గౌతమ్ సక్సెస్ అయ్యాడు. ప్రతి టేక్లోనూ కొత్తదనం కనిపించింది. మొత్తం మీద సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న విజయ్ దేవరకొండకు Kingdom Movie ఆశించిన ఫలితం ఇచ్చిందని చెప్పొచ్చు.